Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ 4 పథకాలు రిలీజ్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఒక 2025 సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అందరికీ సూచించడం అయితే జరిగిందండి, అధికారులందరికీ కూడా. కాబట్టి ఈ యొక్క 4 పథకాలు అయితే వరుసగా రాబోతున్నాయి. ఏ ఏ పథకాలు రాబోతున్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. వీడియో బాగుంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఫస్ట్ గుంట Talliki Vandanam పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. Talliki Vandanam పథకం ద్వారా చూసుకుంటే కనుక విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతూ ఉంటారో వీరందరికీ సంబంధించి ప్రతి సంవత్సరం సంబంధించి 15,000 అయితే ఖాతాలకైతే జమ చేయబోతుందండి. ఈ రకంగా ఒకే ఇంట్లో మీ ఇంట్లో ఇద్దరు చదువుతున్నా లేదంటే ముగ్గురు చదువుతున్న పిల్లలు, సో వీరందరికీ సంబంధించి ఒకేసారి డబ్బులు అనేది ఖాతాలకైతే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. మీరైతే ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారందరూ కూడా 1 నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులై ఉండాలి. అదేవిధంగా కంపల్సరీ వారికి సంబంధించి ఈ యొక్క ఎలిజిబిలిటీలు అయితే ఉండాలండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలిజిబిలిటీలు అయితే ఫిక్స్ చేస్తుందండి. సో అదేవిధంగా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. కొన్ని డాక్యుమెంట్స్ ద్వారా మీరైతే అప్లై చేసుకుంటే కనుక ఒక Talliki Vandanam పథకం డబ్బులు అయితే పొందొచ్చండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డ్స్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. సో అదేవిధంగా వారికి సంబంధించి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, రేషన్ కార్డు అయితే ఉండాలండి. ఇక దీంతో పాటే ఎవరైతే విద్యార్థి ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు, ఇక అదేవిధంగా దీంతో పాటే ఇక వారి యొక్క caste, income, date of birth certificate కూడా ముందుగానే అప్లై చేసుకుని అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే చెక్ చేస్తుంది. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని చెక్ చేస్తారండి. 3 లక్షల లోపు అయితే ఉండాలండి. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. సో అదేవిధంగా మీ ఇంట్లో లగ్జరీ కార్స్ అనేది ఉండకూడదండి. అంటే కారు 4 వీలర్ వెహికల్ అనేది ఉండకూడదు. అదేవిధంగా మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. వ్యవసాయ భూమి ఉంటే కనుక మాగానైతే 2 ఎకరాలు, ఇక మెట్ట అయితే 8 ఎకరాలు, మొత్తం కలుపుకుంటే 10 ఎకరాల లోపు ఉండాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వ పథకాలు పొందాలంటే. సో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరో విధంగా కూడా చెక్ చేసే అవకాశం అయితే ఉందండి. సో సిటీలో అయితే కనుక 5 ఎకర్స్, విలేజ్లో అయితే కనుక 10 ఎకర్స్ కింద అయితే పెడతారండి, మినహాయింపు అయితే ఇస్తారు. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. నేను చెప్పే రూల్స్ అనేవి అన్ని పథకాలు కూడా వర్తిస్తాయండి. ఇదే కాదు, Talliki Vandanam పథకం అనే కాదండి, మిగతా పథకం ఏది తీసుకోవాలన్నా కూడా ఈ రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే చూసుకుంటే కనుక నెక్స్ట్ ఫర్దర్గా మరికొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. అంటే మీ యొక్క మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ ఏదైతే ఉందో మీరు ప్రతి నెల కూడా 300 యూనిట్లు క్రాస్ చేసేసి వాడుతున్నారండి కరెంటు బిల్లు. ఇదే విధంగా ఒక 6 నెలలు లేదంటే కనుక 7 నెలలు వాడారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకుండి మీకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అయితే ఆపుతుంది. ఎందుకంటే మీరు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నారు ప్రభుత్వం నుంచి, అంటే ఎక్కువ ఖర్చులు చేస్తున్నారు కాబట్టి మీకు ఆదాయం ఎక్కువ ఉంది అని గుర్తిస్తుందండి. కాబట్టి మీకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక Talliki Vandanam రిలీజ్ చేసే టైంలో ఇవన్నీ కూడా రూల్స్ చెక్ చేస్తుందండి. కంపల్సరీ విద్యార్థికి సంబంధించి స్కూల్స్లో 75% అటెండెన్స్ అనేది ఉండాలండి. అది ప్రభుత్వ స్కూల్ అన్నా ప్రైవేట్ స్కూల్ అన్నా ఇద్దరికి కూడా వర్తిస్తుందని ఒక పథకం ఇద్దరు కూడా వస్తుంది. కాబట్టి ఈ యొక్క రూల్ అనేది కంపల్సరీ మీరైతే పాటించాలండి. సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారైతే 75% అటెండెన్స్ అనేది స్కూల్స్లో అయితే మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా సో ప్రైమరీగా ఏంటంటే స్కూల్స్లో రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకుంటారండి. ఆ లిస్టులు అనేవి తర్వాత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలు ఏదైతే ఉన్నాయో అక్కడికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి సెకండరీ వెరిఫికేషన్ దగ్గరికి మీ దగ్గరికి వస్తారు. సో తమ్ ఇంప్రెషన్ తీసుకుంటారు, అన్నీ కూడా చెక్ చేసి ఓకే అనుకుంటేనే ఈ యొక్క పథకానికి సంబంధించి నేమ్స్ అనేది పంపిస్తారండి. అప్పుడు ప్రభుత్వం సర్టిఫై చేసిన తర్వాత ఈ యొక్క పథకం డబ్బులు అనేది జూన్ 15 రిలీజ్ చేయబోతున్నారండి. ఆ తేదీన అందరి ఖాతాలు కూడా వేయబోతున్నారు. సో ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ ప్రూఫ్స్ అయితే ఇచ్చి మీరైతే ఒకే ప్రాసెస్లో అప్లై అయితే చేసుకోండి. సో చేసుకున్న అందరికీ కూడా ఒకే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. డిఫరెంట్ అకౌంట్లు అయితే ఇవ్వవసరం లేదు, సేమ్ అకౌంట్లకే. మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చే ముందు దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదని చూసుకోండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ అయితే అయ్యి ఉండాలండి. అలా లింక్ అయితేనే మీకైతే డబ్బులు ఆడతాయండి. లేదంటే కనుక లింక్ అయిన అకౌంట్ ఏదన్నా ఉంటే కనుక అది ఇచ్చుకోండి. సో దాంట్లో కూడా డబ్బులు అయితే పడతాయండి. కంపల్సరీ లింక్ అయిన అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, మస్ట్ అండ్ మ్యాండేటరీ అండి ఇది. ఎందుకంటే డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయగానే ఆధార్ బేస్డ్ పేమెంట్స్ కాబట్టి డైరెక్ట్ ఆ అకౌంట్లో అయితే పడతాయండి. ఇక ప్రజెంట్ రాష్ట్రంలో రెండో గ్యాస్ సిలిండర్ అయితే ఫ్రీగా అయితే బుక్ చేసుకునే అవకాశం అయితే రాబోతుందండి. వచ్చే 1వ తేదీ నుంచి మీరైతే ఫ్రీగా ఒక గ్యాస్ సిలిండర్ పొందున్నారు. అదేవిధంగా రెండో గ్యాస్ సిలిండర్ కూడా పొందడానికి అవకాశం అయితే ఉంది. రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఏప్రిల్ నెలకు సంబంధించి ఫ్రీగా అయితే ఇంకో గ్యాస్ సిలిండర్ అయితే పొందొచ్చండి. సో మీరు బుక్ చేసుకుంటారు, రాగానే పేమెంట్ మీరు కట్టేస్తారు ఫస్ట్. దాని తర్వాత ఎంత అయితే మీరు పేమెంట్ కట్టారో బ్యాంక్ అకౌంట్లో అయితే ఆ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. ఈ రకంగా సబ్సిడీ అమౌంట్ అనేది మీ అకౌంట్లో అయితే పడుతుంది. మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ మీరు తెచ్చేసుకుని యూస్ చేసుకోవచ్చండి. సో గ్యాస్ సిలిండర్లు ఏదైతే మీరు డబ్బులు కట్టి అయితే ఉన్నారో, అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ సిలిండర్ తీసుకున్నారు కాబట్టి రెండో సిలిండర్ అయితే ఇప్పుడైతే తీసుకోబోతున్నారు. ఈ రకంగా రెండు సిలిండర్లకు సంబంధించి అయితే మీకైతే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది దీపం పథకం సంబంధించి. ఇక అదేవిధంగా ఫస్ట్ సిలిండర్ ఇంకా ఎవరన్నా తీసుకోలేదంటే కనుక ఈ నెల 31 తేదీలోగా తీసేసుకోవాలండి. ఎందుకంటే వచ్చే నెల నుంచి చూసుకుంటే కనుక సో రెండో సిలిండర్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. అప్పుడు మేము రెండు ఒకేసారి తీసుకుంటామంటే కుదరదు, ఇప్పుడే తీసుకోవాలంటున్నారు. సో వచ్చే రెండోది ఏదైతే ఉందో ఆ రెండోది తర్వాతే తీసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైతే ఫ్రీ గ్యాస్ సిలిండర్ కావాలనుకుంటున్నారో ఈ విధంగా పర్టికులర్గా ప్యాటర్న్ అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ముందుగానే చూసుకోండి మరి. సో ఫస్ట్ సిలిండర్ తీసుకోలేదంటే కనుక తీసేసుకోండి. ఇక రెండో సిలిండర్కి సంబంధించి సో వచ్చే నెల నుంచి అయితే తీసుకోండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి పలు సంక్షేమ పథకాలు తీసుకొస్తుందని చెప్పుకున్నాం కదండి. అదేవిధంగా కొన్ని లోన్స్ కూడా ప్రకటించిందండి. అంటే వీరికి సంబంధించి రాష్ట్రంలో 1,02,000 కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో, ఆర్థికంగా బలపడాలనుకుంటున్నారో, సొంతంగా ఏదైనా బిజినెస్ లేదంటే కనుక ఇలాంటి టైలరింగ్స్ లాంటివి నేర్చుకుని స్వతహాగా వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి 1,02,000 కుట్టు మిషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అయితే పంపించి అయితే ఉంటుందండి. ఇప్పటికి ఈ యొక్క పథకం ద్వారా చాలామంది అయితే అప్లై అయితే చేసుకుని ఉన్నారండి. దీని తర్వాత బ్యాంకుల నుంచి వీరికైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. అంటే వీరికి శ్రీనిధి పథకం ద్వారా 0% మీద లోన్స్ అయితే ఇస్తారండి. అదేవిధంగా వీరికి 5% మీద లోన్స్ అయితే ఇస్తారండి. వీరి ఉద్యోగం కావచ్చు, ఉద్యోగం సంబంధించి కావచ్చు, అదేవిధంగా పెళ్ళికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎవరైతే వీరు చదువుకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి లోన్స్ ఏవైతే ఉంటాయో ఆ లోన్స్ అన్నీ కూడా డ్వాక్రా మహిళలకి అయితే ప్రజెంట్ శ్రీనిధి పథకం ద్వారా ఇవ్వాలని అయితే సూచించారు. ప్రధానంగా ఇల్లులు ఎవరైతే కట్టుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లోన్స్ తీసుకుని ఉన్నారు. వారందరికీ కూడా ఎగస్ట్రా పెంచిన అమౌంట్ అయితే ఇస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం వీరికి అప్ టు 1,00,000 రూపాయల వరకు కూడా పెంచారండి. వీరి యొక్క క్యాస్ట్ బట్టి, అంటే వీరి యొక్క కేటగిరీ బట్టి వీరికి ఒకరికి 50,000 ఇస్తుంటే ఒకరికైతే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు, ఒకరికైతే 75,000 ఇస్తున్నారు. ఈ రకంగా వారి యొక్క కేటగిరీ బట్టి ఎవరైతే ఇల్లులు కట్టుకోకుండా లేదంటే ఇల్లులు మధ్యలోనే ఆపేసి ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేస్తే అయితే ఉందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం అనేది ఎప్పుడు ఉంటుందండి. బ్యాంకుల నుంచి వీరైతే 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే తీసుకోవచ్చు. ఈ యొక్క 10 లక్షల పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కూడా జమ చేస్తుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు 10 లక్షలు లోన్ తీసుకున్నారనుకోండి, ఆ 10 లక్షలు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 చొప్పున అయితే అవుతుంది. ఇక్కడ 1,00,000 రూపాయలు అయిన తర్వాత ఈ యొక్క 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత వీటికి సంబంధించి బ్యాంకులు ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఎంత అయితే ఇంట్రెస్ట్ అవుతుందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా కడతాయండి. ఈ రకంగా ఏంటంటే వీరికైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వేస్తారు. ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. అయితే సున్నా వడ్డీ పథకం అనేది రిలీజ్ చేస్తారండి కంపల్సరీ. ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అయితే డ్వాక్రా మహిళలందరికీ కూడా వారి అకౌంట్లో అయితే వేస్తారు.
కొంచెం టైం అయితే పట్టేలా ఉంది. ఎందుకంటే మిగతా సంక్షేమ పథకాలు వచ్చేసిన తర్వాత ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలకి బ్యాంకుల నుంచి అనేక రకాల లోన్స్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా ఈ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి సున్నా వడ్డీ పథకం ద్వారా. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.